కొన్ని రోజులుగా గ్రూప్ టూ అభ్యర్థులు ధర్నాలు, వాళ్ళు పూర్తి స్థాయిలో బయటకు వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ మెయిన్ వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఈ గ్రూప్ టూ ఎగ్జామ్ అనేది ప్రజెంట్ ఇప్పుడు వాయిదా వేసి కోర్టు తీర్పు వచ్చాక అప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేయండి. ఆ రోస్టర్ విధానం పైన కోర్టు తీర్పు వచ్చాక కానీ పెడితే మాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. Because ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్ ఇప్పటికిప్పుడు రాయటాక మేము సిద్ధంగా ఉన్నాం, కానీ కోర్టు పరిధిలో రోస్టర్ విధానం ఉంది కాబట్టి దానిపైన కోర్టు తీర్పు వచ్చిందాక వెయిట్ చేద్దాం ఐదు అని చెప్పి వాళ్ళు విపరీతంగా ధర్నాలు చేస్తూ ఉన్నారు. రాత్రి నారా లోకేష్ గారు కూడా ఒక మాట మాట్లాడాడు, న్యాయ నిపుణులతో మేము సంప్రదించి మీకు అనువుగా ఉండే నిర్ణయం తీసుకుంటాము, గ్రూప్ టూ అభ్యర్థులు ఏమి ఇబ్బంది పడవద్దు ఐదు అని చెప్పి ట్వీట్ పెట్టాడు. అందరం అనుకున్నాం ఓకే ఇబ్బంది లేకుండా చేయగలుగుతాడు నారా లోకేష్ గారు ఐదు అనుకున్నాం. ఏ ఈరోజు మధ్యాహ్నం ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఏపీపీఎస్సీకి ఒక లేఖ రాశారు. ఏమని, కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఈ గ్రూప్ టూ ఎగ్జామ్ అనేది మనం ఈ రోస్టర్ విధానం పైన కోర్టు తీర్పు వచ్చేసాక అప్పుడు పెట్టుకుంటే బాగుంటుంది, ప్రజెంట్ వాళ్ళ మనోభావాలను గౌరవించి వాయిదా వేద్దాము ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నట్టుగా ఒక లేఖ బయ ఒక లేఖ అయితే వచ్చింది. తర్వాత అందరూ అనుకున్నది ఏంటంటే ఓకే ఓకే ప్రభుత్వం కూడా ఓకే గ్రూప్ టూ అభ్యర్థులకు అండగా నిలిచి వాళ్ళ కోసం ఒక మంచి నిర్ణయం తీసుకుందేమో ఐదు అనుకున్నారు, వాయిదా పడిద్దిలే అనుకున్నారు. కన్ఫామ్గా వచ్చే నెల పదకొండో తారీఖు తీర్పు అంటే ఆ తర్వాత ఎప్పుడైనా కండక్ట్ చేస్తారులే ఐదు అని. ఏపీపీఎస్సీ వాళ్ళు మేము రేపు ఎగ్జామ్ పెట్టే తీరుతాం, ఎవరు కూడా అపోహలు నమ్మొద్దు, రేపు ఎగ్జామ్ అనేది ఉంది, దయచేసి హాజరవ్వండి ఐదు అని చెప్పి వదంతులు నమ్మొద్దు అని చెప్పి ఒక నోటీస్ ఇచ్చింది. అంటే ఒక వాళ్ళ వెబ్సైట్లో ఒక నోటీస్ పెట్టారు. దీంతో ఒక్కసారిగా విశాఖపట్నం, విజయవాడ ఎక్కడైతే గ్రూప్ టూ అభ్యర్థులు వీళ్ళందరూ ఉన్నారో ఒక్కసారి నడి రోడ్డు రోడ్ల మీదకి వచ్చారు. నేషనల్ హైవే కూడా ఆపే అంత ఘోరంగా వాళ్ళు అయితే బాగా కష్టపడతా ఉన్నారు. ఇంకా చెప్పాలనుకుంటే ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఉన్నారు. కొంతమంది విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్తు అది. Because ఎందుకంటే ఈరోజు ఆ రోస్టర్ విధానం పైన తీర్పు రాకుండా ఏదైతే వీళ్ళు పెడితే రేపొద్దున ఎగ్జామ్ రిజల్ట్ వచ్చేసాక మళ్ళీ ఆ రోస్టర్ విధానంలో తీర్పు అనేది హైకోర్టు దాని ప్రకారమే మనం ముందుకెళ్లాల్సి వచ్చింది కాబట్టి ఆ రోజు ఇప్పుడు పాస్ అయిన వాళ్ళు తర్వాత ఇబ్బంది పడతారు ఇబ్బంది పడతారు వాళ్ళ కెరీర్ నాశనం అవుతాయి. దయచేసి ఈ ప్రభుత్వం వారు ఆ దిశగా ముందడుగు వేయకుండా చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, ఆమె ఇండిపెండెంట్గా నడుపుతూ ఉంది అనురాధ గారు ఏపీపీఎస్సీ, నా మాట కూడా వినట్లేదు, ఏం చేయగలుగుతాం ఐదు అని చెప్పి ఇంకొక మాట. అంటే ఆయన ఆయన అనుకునే ప్లాన్ ఏంటంటే ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు, అనురాధ గారిదే తప్పు అని ఆమె మీద వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. విషయం ఏంటంటే అందరు చదువుకున్న వాళ్ళే, వాస్తవానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి మైండ్ సెట్ అనేది ఉంది, వాడు బేసికల్లీ వాళ్ళు ఆలోచించుకోగలరు. బాబు గారు ఇంకా తొంభైలో ఎనభైలో జమానాలో మాట్లాడుతున్నట్టు మాట్లాడితే ఎట్టా? చంద్రబాబు గారు సీఎం, ఆయన నియమించిన ఒక చైర్మన్ ఆయన మాట వినకపోతే ఇంకెందుకు? ఇంకా ప్రభుత్వానికి అర్థమైంది. నిజం సీఎం కంటే కూడా ఆమె ఇండిపెండెంట్గా ఎలా బిహేవ్ చేస్తుంది? చంద్రబాబు గారు చెప్పాలనుకుంటే కథలు పిల్లలకి ఎవరికైనా చెప్పాలి. ఎట్లా అంటే ఇంత దారుణమా నటన లేకపోతే ఏంటి అసలు? భలే డ్రామా ఇది. చంద్రబాబు గారు నిజానికి నాలుగోసారి ముఖ్యమంత్రి. ఒక అధికారులు ఆయన మాట వినట్లేదు అని చెప్పి అధికారుల మీద వేస్తాడేంటి? మీ ఫెయిల్యూర్ని అధికారుల మీద వేసేది. మీరు తలుచుకుంటే ఈ నిమిషం ఫోన్ చేసి ఎస్ మీరు ఆపాల్సిందంటే ఆపరా వాళ్ళు? ఎట్లా చేస్తారు సార్ ఇలా? వాళ్ళ భవిష్యత్తు అయితే మీ మీ బాధ ఏం లేదు. రేపు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తున్నాయి, ఈ దీని ఎఫెక్ట్ దాని మీద పడుద్ది, ఆ ఎన్నికల్లో ఓడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మళ్ళీ ఇదొక ఇబ్బంది ఎందుకు, మొత్తం మనకేం సంబంధం లేదు, ఆ మీద నెట్టేస్తే ఈ నిరుద్యోగులు వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారులే అని చెప్పాం మీ బాధ. రేపు హైకోర్టులో ఈ నిరుద్యోగులు ఎవరైతే ఇప్పుడు గ్రూప్ ఎగ్జామ్ రాసిన వాళ్ళకి వ్యతిరేకంగా తీర్పు వచ్చింది అనుకోండి, ఇప్పుడు పాస్ అయిన వాళ్ళకి రేపు పొద్దున్న ఇబ్బంది అయింది అనుకోండి, ఏంటి పరిస్థితి? అప్పుడు ఆ విధానమే అమలు చేయాలి హైకోర్టు తీర్పు ప్రకారం. అప్పుడు వీళ్ళ భవిష్యత్తు ఏంటి మరి? వీళ్ళు ఎంతమంది వెనక్కి తగ్గు వెనక్కి రావాల్సి వస్తుంది, పాస్ అయిన వాళ్ళు కూడా కిందికి పడాల్సి వస్తుందిగా. ఒకసారి ఆ తీర్పు వస్తే దాన్ని బేస్ చేసుకుని ఆ పోస్టులు అవన్నీ దాన్ని బట్టి ఎట్లా ఒకటి చేయొచ్చు. చంద్రబాబు గారు నిజంగా చెప్పాలనుకుంటే మీ కుట్ర విధానం విద్యార్థులని విద్యార్థులకు అర్థమైంది. గడిచిన నాలుగు రోజుల నుంచి వాళ్ళు బాగా చెబితే తీరట్లా, ప్రతి ఒక్కరు రోడ్డు ఎక్కి మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఇంకా కూడా ఎమ్మెల్సీ ఎన్నికల గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఈ ఎన్నికల్లో మనం గెలవాలంటే ఈ నిరుద్యోగుల ఎఫెక్ట్ మనం ఏం పడకూడదు అని చెప్పి మీ తాపత్రయం. ఇదే అనురాధ గారు కాకుండా గతంలో మన గౌతమ్ సవాంగ్ గారు కానీ ఉంటే పెద్ద ఎత్తున రాదాంతం చేసేవాళ్ళు. అదిగో మాదేం తప్పులేదు, వైసీపీ వాళ్ళు చేశారు ఐదు అని చెప్పి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మేము పడిపోయేవాళ్ళు. మీరు చేస్తే కుట్ర, అవతల వాళ్ళు చేస్తే ఇది.